అందరికీ నమస్కారం. శ్రావణమాస శుభాకాంక్షలు. శుభమస్తు శ్రావణం. ఈ నెల పవిత్ర మాసం. ఈ మాసం అంతలో పవిత్రమైనదే అయినప్పటికీ కూడా ఐదు సోమవారములు పడుట, నాలుగు మంగళవారాలు, తర్వాత ఐదు శుక్రవారాలు పడడం విశేషం. ఈ మాసంలో శనివారాలు కూడా ప్రత్యేకత సంతరించుకున్నవే. ఈ నెలలోని పర్వదినాలు ముఖ్యంగా జంధ్యాల పౌర్ణమి అనే రాఖీ రాఖీ పౌర్ణమి అంటారు. హయగ్రీవ జయంతి, కృష్ణాష్టమి, తర్వాత దక్షిణాయనంలో ఉండడం వల్ల పూజలు అన్ని సర్వ పూజలకు సమస్తము దైవారాధనలకు చాలా శుభం. ఈ నెలలో వరలక్ష్మి వ్రతం అనేది ఒక ప్రతి స్త్రీలకు ప్రత్యేకమైనదే. పాత వస్తువులన్నీ పారివేయుట, ఉన్న మంచి వస్తువులన్నింటినీ శుభ్రపరచుకునుట, ముగ్గులు వేయుట, లక్ష్మీదేవిని ఆరాధించుట చాలా ప్రత్యేకము. ఈ మాసంలో ఏం పఠించాలి అన్నది త్వరలో తెలియజేస్తాను.